అందరికీ నమస్కారం. భారత్ రక్షణ రంగంలో మరో పెద్ద అడుగు వేసింది. భారత్ సుమారు 800 కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాన్ని తాకగల కొత్త బ్రహ్మోస్ క్రూయిజ్ మిస్సైల్ పరీక్షను విజయవంతంగా నిర్వహించింది. ఈ కొత్త వెర్షన్ మునుపటి మోడల్ కంటే రెండింతలు ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. ఇది భూమిమీద, సముద్రం మీద, గగనతలం మీద ఉన్న లక్ష్యాలను కూడా అత్యంత ఖచ్చితంగా, పిన్ పాయింట్ అక్యురసీ, తాకగలదు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ విజయాన్ని Atmanirbhar Bharat, Atmanirbhar Bharat దిశలో ఒక గొప్ప మైలురాయిగా అభివర్ణించారు. భారత్ రూపొందించిన ఈ మిస్సైల్ శత్రు దేశాలకు గట్టి హెచ్చరికగా నిలుస్తోంది. 800 కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రతి ప్రాంతం ఇప్పుడు బ్రహ్మోస్ రేంజ్లోకి వస్తోంది. ఇది భారత రక్షణ శక్తిని మరింత బలోపేతం చేస్తూ ప్రపంచానికి భారత్ సాంకేతిక ప్రతిభను చూపిస్తోంది.